ఈరోజు సాక్షి పత్రికలో ఫ్రంట్ పేజీలో ఒక పెద్ద కథనం రాసుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసులు ఏవైతే ఉంటాయో, skill development, fibre net, Amaravati inner ring road అని, శాండ్ ఇసుకలు అని నాలుగైదు కేసులు ఏవైతే నమోదై ఉంటాయో తను జైల్లో కూడా ఉండి వచ్చారు. ఈ కేసులన్నింటి మీద ఇప్పటికే సిఐడి ఛార్జ్షీట్లు కూడా కోర్టులో దాఖలు చేసి ఉన్నాయి. ఈ మొత్తం కేసులకు సంబంధించి అన్నింటినీ వీగిపోయేలా, అన్నింటినీ కనుక ఎత్తివేసే విధంగా వాళ్ళ సొంత లాయర్ సిద్ధార్థ లూథ్రా గారు, మరో ఇద్దరు ఉన్నత పోలీస్ అధికారులు ఒక టీమ్గా పని చేసుకుంటూ అప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ కింద ఎవరైతే సాక్షులుగా వాంగ్మూలాలు ఇచ్చింటారో వాళ్ళను బెదిరించి స్టేట్మెంట్లు మార్పించేస్తున్నారు అని, తన మీద నమోదైన కేసులన్నింటినీ కూడా మొత్తం ఎత్తేయించుకోబోతున్నారు అన్నది ఆ కథనం ప్రధానమైనటువంటి ఉద్దేశం వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఇది నిజమా అబద్ధమా అన్న సంగతి, ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయా లేదా అన్న సంగతి మనకైతే తెలియదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్ కదా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన కింద పనిచేసే విచారణ సంస్థలు తన బాసుకు వ్యతిరేకంగా సీరియస్ విచారణలు చేస్తారు అని చెప్పి మనం ఈ రాష్ట్రంలోనో దేశంలోనో అనుకునే అవకాశం ఉందా? లేదు, లేదు. అండ్ ఇక్కడ మనందరికీ రావాల్సిన ప్రశ్న, డౌట్ ఏంటంటే, ఎవరి మీద నమోదైన కేసులు వాళ్ళ అధికారంలోకి రాగానే అన్నీ లిఫ్ట్ చేయించి ఎత్తేయించుకుంటే పోయితే ఇంక విచారణ సంస్థలు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? న్యాయస్థానాలు అంటే గుర్తొచ్చింది, చంద్రబాబు గారి మీద నమోదైన కేసులు కేంద్ర విచారణ సంస్థల పరిధిలోకి మళ్లించండి, ఎందుకంటే తానే ముఖ్యమంత్రి కాబట్టి తన కింద పనిచేసే సంస్థలు ఎలా విచారణ చేస్తాయి అని ఒక పిటిషన్ పడితే హైకోర్టులో, దాని మీద హైకోర్టు సీరియస్ అయింది. ఏ ప్రచారం కోసం వచ్చారా, ఇవేం పిటిషన్లు అని. మరి నిజంగానే ఒక ముఖ్యమంత్రి మీద, ఇప్పుడు ముఖ్యమంత్రి మీద కేసులు ఉన్నాయి, తన కింద పనిచేసే విచారణ సంస్థలు జెన్యున్గా పనిచేస్తాయా లేదా అనే ఆలోచన న్యాయస్థానాలకు ఎందుకు రావు అన్నది మనమేమి న్యాయస్థానాలను బ్లేమ్ చేయడం లేదు. ఎందుకు రావు అన్నది జస్ట్ మినిమం బేసిక్ క్వశ్చన్. ఇప్పుడు ఎవరి మీద నమోదైన కేసులు వాళ్ళు లిఫ్ట్ చేసేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా దే దేనికోసం వ్యవస్థలు ఎక్కడైనా దేనికోసం ఎందుకు? ఇప్పుడు కోర్టులలో ఛార్జ్ షీట్లు కూడా దాఖలైపోయాయి, అటువంటివి లిఫ్ట్ చేసేస్తే మరి అప్పుడు విచారణ చేసిన వాళ్ళు అప్పుడు జైల్లో తనను పెట్టారు కదా, మరి అప్పుడు విచారణ చేసిన అధికారుల మీద అదంతా మొత్తం విచారణ తప్పైతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాయి ఇప్పటి న్యాయస్థానాలు? అప్పుడు మొత్తం తప్పు అనుకోండి, అప్పుడు ఇదంతా కనుక మిస్లీడింగ్ అనుకోండి, మరి అన్ని రోజులు ప్రజాధనాన్ని వృధా చేశారు, ఒక మాజీ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు, ఇంత జరిగింది కదా, దాని మీద చర్యలు తీసుకుంటారా మరి కోర్టులు? ఏమీ తీసుకోకుండా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు కేసులు లిఫ్ట్ చేసేసుకొని ఎత్తేసుకుంటూ పోతూ ఉంటే మరి ఇంకా మరి కేసులేంటో, మరి సంస్థలేంటో, న్యాయస్థానాలు ఏంటో మనలాంటి వాళ్ళకు మొక్క అర్థం కాదు. ఇంత ఈజీగా ఎవరికి వాళ్ళు లేపేసుకుంటూ పోతారా?